శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారం కాబట్టి మీకు ఒక చక్కని లక్ష్మీ స్వరూపమైన లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి అద్భుతమైన మంత్రాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు మంత్రాన్ని అస్సలు జపించకండి. ఎందుకంటే ఇది అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రము కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించకుండా ఉండటం అనేది చాలా శ్రేయస్కరం అండి. అలా జపించవచ్చు అనుకునే మంత్రాలైతే నేను ప్రత్యేకంగా ఎవరైనా జపించవచ్చు అని కూడా చెప్తూ ఉన్నాను వీడియోల్లో. ఈ మంత్రానికి మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా ఉండటమే మంచిదండి. అయితే ఈరోజు శుక్రవారం రోజున లక్ష్మీదేవి మన ఇంట్లో నిలవై నిలు కొలువై ఉండాలి, లక్ష్మీదేవి మన తలుపు తట్టాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పన్నెండు గంటల లోపు నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. చెప్పలేము, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క సార్లైనా జపించండి. లేదమ్మా మాకు అవసరము, మాకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మేము నేర్చుకునైనా చెప్పగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. అయితే మంత్రాన్ని జపించే ముందు సహజంగా ఆడవాళ్ళ ఎవరైనా కూడా శుక్రవారం రోజున మనం లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో సహజంగా. అలా సాయం సంధ్య సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించుకోండి. లేదక్క మేము ఈరోజు వెలిగించలేదు అనుకున్న వాళ్ళు వచ్చే వారమైనా సరే మిస్ అవ్వకుండా అలా వెలిగించుకొని అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ యొక్క కోరిక తీర్చమని, మీ ఇంట సిరుల సంపదను కురిపించమని, మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టమని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంత్రాన్నైతే ఖచ్చితంగా జపించండి. ఆ తల్లి మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో దీవిస్తుందనమాట. అయితే దీనికి చిన్న పరిహారం, పరిహారం అంటే పరిహారం కాదండి, మనం అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారి పూజ చేసుకోవటమే ఈ యొక్క ఈ మంత్రానికి ఉన్నటి బలం అనమాట. ఎందుకు చెప్తున్నాను ఇలా అంటే, అమ్మవారికి మనం ఏదైనా ఒక సమస్యని చెప్పుకునే ముందు చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించి దీపం పెట్టుకున్న తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏ నేను చెప్తుంది వారాహిదేవి అమ్మకండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి దానిమ్మ గింజల్ని కానీ పానకము కానీ అమ్మవారికి నివేదనగా పెట్టిన తరువాత మంత్రాన్ని జపించటం వలన మనకి ఇంకా వంద రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. అందుకోసమనే నేను ప్రత్యేకంగా మీరు అమ్మవారికి ఇలా చిన్న పరిహారం చేసుకొని పూజ అనేది చేసుకున్న తర్వాత మంత్రాన్ని జపించండి అని పర్టికులర్గా చెప్తున్నానండి.
ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మరొక్కసారి అడుగుతున్నాను అనుకోకపోతే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరికో కొంతమందికి మంచి జరిగినా కూడా అది మన వంతు సాయం మనం చేసినట్లే అవుతుంది. ఇప్పుడైతే మంత్రాన్ని చెప్తానండి. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహీదేవి అయి నమః. మంత్రంలోనే ఉందండి. ధనాన్ని మనం ఆకర్షిస్తూ ధనాన్ని ఆకర్షించే విధంగా మనం తల్లికి మనం మన సమస్యని చెప్పుకుంటూ ఆ వారాహి అమ్మని వేడుకుంటున్నామండి. ఈ మంత్రం యొక్క అర్థం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పన్నెండు గంటలలోపు ఈ మంత్రాన్ని జపించండి. స్వస్తి.